Nizamabad జిల్లా డిచిపల్లి telanganauniversity పరిధిలోని బాలికల వసతి గృహం ఎదుట విద్యార్థినిలు dharna చేపట్టారు. సరైన భోజనం ఉండడం లేదని విద్యార్థినిలు ఆందోళన చేపట్టారు. ఉదయం నుండి టిఫిన్ చేయకుండా నిరసన వ్యక్తం చేశారు. బాలికల వసతి గృహంలో అనేక సమస్యలు ఉన్నాయని ఎవరు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. మెస్ బిల్లులలో అవకతవకలు జరిగాయని గ్రాసరీ బిల్లులు తప్పులుగా నమోదు చేసి ప్రభుత్వం ఇచ్చే మెస్ బిల్లు కంటే బిల్లులు వేస్తూ ఒక్కొక్క విద్యార్థిపై సంవత్సరానికి 50,000 చొప్పున అదనపు భారం పడుతుందని బిల్లుల అక్రమాలపై రిజిస్ట్రార్ యాదగిరి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. భోజనం తయారీలో నాణ్యత పాటించాలని కోరారు. రిజిస్ట్రార్ యాదగిరి వంట సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వంట చేసే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే చర్యలు తీసుకుంటామని వంట సిబ్బందిని రిజిస్ట్రార్ ఆచార్య యాదగిరి
అవుతుంది ఉన్నట్టుంది ఏంటండి? మీరు వంట చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఓ రోజు ఎక్కువైంది అనుకో, రెండవ రోజు తక్కువ చేయాలనేది ఉండదా? అవుతుంది ఉన్నట్టు ఏందండి?
ఇచ్చిన రేట్ 230 into 20 rupees.
Check చేయండి. చెక్ చేసి వేరియేషన్ ఉంటే దాన్ని ఫైండ్ అవుట్ చేయండి. వస్తున్నప్పుడే బిల్లు రావాలి. ఆ బిల్లు ప్రకారం సరుకు ఉందో లేదో చూసుకొని వాళ్ళు సంతకాలు చేయాలి.
అసలు girls hostel ఎదుట ఈరోజు పొద్దున్న నిరసన చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం గర్ల్స్ హాస్టల్లో ఉన్న గర్ల్స్కి సెక్యూరిటీ లేకపోవడం, అలాగే ఐడెంటిటీ కార్డ్ లేని ఎవరో తెలియని వ్యక్తులు లోపలికి వచ్చి అమ్మాయిలను ఏడిపిస్తున్నారు. అందుకే ఐడెంటిటీ కార్డ్ లేని వాళ్ళని క్యాంపస్ పర్మిసెస్కి అలో చేయొద్దని మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా హెల్త్ ఇష్యూస్ ఉన్న ఎవరికైనా అంబులెన్స్లో వెళ్ళడానికి ఫెసిలిటీ లేదు. ఒకటే అంబులెన్స్ ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. 2 అంబులెన్స్లు పెట్టించాలి. అలాగే హెల్త్ కేర్లో 24 అవర్స్ ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని, దాంతోపాటుగా సఫిషియంట్ మెడిసిన్స్ని పెట్టించాలి. అలాగే మెస్బిల్లో అవకతవకలను చేసిన అధికారులను వెంటనే తీసేయాలని డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటుగా అన్ని ప్రాబ్లమ్స్, గర్ల్స్ హాస్టల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రెగ్యులర్ వీసీతోనే కనెక్ట్ అయ్యి ఉండడం వల్ల రెగ్యులర్ వీసీని వెంటనే నియమించాలి. అలాగే గర్ల్స్ హాస్టల్లో 600 నుంచి 700 మంది గర్ల్స్ ఉండడం వల్ల ఒక్క రూమ్లో 10 నుంచి 12 మంది, 15 మంది వరకు ఉంటున్నారు. వాళ్ళందరికీ రూమ్స్ సరిపోవడం లేదు. అలాగే 10-12 మంది ఉంటున్న రూమ్లో ప్రతి ఒక్కరూ రూమ్ రెంట్ కట్టాల్సి వస్తుంది. కానీ ఎవరు సరిగ్గా అంటే రూమ్లో ఉండడానికి సరిగ్గా ఫెసిలిటీస్ ఉండడం లేదు. గర్ల్స్ హాస్టల్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ వెంటనే తీర్చాలని డిమాండ్ చేస్తున్నాం.